నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ప్రస్తుతం అంటే జగన్ అయితే షర్మిలను టార్గెట్ చేసినట్టు మనకి ఎక్కడ కనిపించట్లేదు, అంటే పర్సనల్గా అయితే. కానీ అవినాష్ పర్సనల్గా టార్గెట్ చేస్తూ ఆమె మనిషి పుట్టుకనే పుట్టలేదు షర్మిల అని చెప్పేసి షర్మిల పైన ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఏంటి సార్, ఏం జరగబోతుంది అంటారు?
యా, కడపలో ఒక రసవత్తరమైన రాజకీయాలు మొదలైనాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరన్నట్టు షర్మిలని డైరెక్ట్గా జగన్ కానీ లేకపోతే avinash reddy కానీ టార్గెట్ చేయలేదు. కానీ షర్మిల కడపలో అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ఆమె నిలబడి అవినాష్ రెడ్డినే డైరెక్ట్గా అతనే హంతకుడు, అతనేదో గొడ్డలు తీసుకెళ్ళి చంపినాడన్న స్థాయిలో ఆమె మాట్లాడుతుంది. మాట్లాడినప్పుడు స్పందించాల్సిన అవసరం ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే avinash reddy A8 ఎనిమిదవ నిందితుడు, అక్యూజ్డ్ నెంబర్ 8 అతను. అక్కడే తెలుస్తుంది అతను నిజంగా ప్రైమ్ కాన్స్పిరేటర్ అయితే A1గా పెడతారు మామూలుగా ఎప్పుడైనా. సో ఇప్పటి వరకు సిబిఐ అతను హత్య చేయించాడని చెప్తుంది తప్ప అతనే ఈ మొత్తం స్కీమ్ వేసి చేశాడని ఎక్కడా నిరూపించలేదు. రెండోది ఏమంటే ప్రధానంగా అతని మీద ఉన్న ఆరోపణ బ్లడ్ని తుడిపించాడు అని. దానికి కూడా విభిన్నమైన సాక్ష్యాలు ఉన్నాయి. అక్కడ ఎర్రగంగిరెడ్డి తుడుస్తుంటే ఇతను వారించలేదనే తప్ప ఇతను దగ్గరుండి తుడిచాడని అక్కడ ఉన్న తుడిచిన వాళ్ళు కానీ, ఆ వంట మనిషి ఆ లక్ష్మమ్మ, వాళ్ళ కొడుకు ప్రకాష్, వీళ్ళందరూ అక్కడ తుడిచిన వాళ్ళలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీడియాతో మాట్లాడినప్పుడు ఎవరు కూడా avinash reddy వచ్చి తుడిచాడని చెప్పలేదు. రెండోది అవినాష్ రెడ్డికి ఎలా తెలుసు అంటే శివప్రకాష్ రెడ్డి ఫోన్ చేసి చెప్తేనే అవినాష్ రెడ్డికి తెలిసింది. శివప్రకాష్ రెడ్డి ఎవరు? సాక్షాత్తు సునీత వాళ్ళ బావ, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళ అన్న, ఆయన వచ్చి చెప్తేనే తెలిసింది. సో ఏదేమైనా సిబిఐ దీన్ని ఇంకా ఫైనల్ స్టేజ్కి తీసుకెళ్ళలేదు. దాంట్లో అనేక అవకతవకలు ఉన్నాయని సాక్షాత్తు హైకోర్టు జడ్జి గారు ఇక్కడ 16 ప్రశ్నలు సిబిఐని అడిగారు. ఏ రకమైన కాంక్రీట్ ఎవిడెన్స్ లేదని చెప్పి ముందస్తు బెయిల్ కూడా ఆయనకి ఇచ్చారు. ఆయనకు ఒకరికే ఇప్పుడు ముందస్తు బెయిల్ మీద ఆయన ఒకటే బయట ఉన్నాడు. ఎర్రగంగిరెడ్డి A1 ఆయన లోపల ఉన్నాడు, సునీల్ యాదవ్ A2 లోపల ఉన్నాడు, ఉమాశంకర్ రెడ్డి A3 లోపల ఉన్నాడు, ఒక అప్రూవర్గా మారిన దస్తగిరి A4 అతను బయట ఉన్నాడు, A5 Devireddy Shivashankar Reddy ఆయన జైల్లోనే ఉన్నాడు, A6 Gajjala Uday Kumar Reddy జైల్లో ఉన్నాడు, A7 వైఎస్ భాస్కర్ రెడ్డి, avinash reddy వాళ్ళ ఫాదరు, ఆయన కూడా జైల్లో ఉన్నాడు. సో మొత్తం 6 మంది జైల్లో ఉన్నారు, ఇద్దరు బయట ఉన్నారు 8 మందిలో. ఆ ఇద్దరిలో ఒక అతను అప్రూవర్గా మారిన దస్తగిరి, ఇంకొక అతను avinash reddy. సో ఇది పిక్చరు. ఇది అతను ఎవరు చంపారు ఏందనేది ఎక్కడ తేలాలి, కోర్టులో తేలాలి. కానీ ఇక్కడ 3 రకాల నెరేటివ్స్ ఆల్రెడీ దీని మీద ఉన్నాయి. ఒకటేమో avinash reddy, భాస్కర్ రెడ్డి, వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి, వాళ్ళ ముఖ్య అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఈ ముగ్గురు కలిసి ఒక టీంని ఎర్రగంగిరెడ్డి ఆధ్వర్యంలో ఒక టీముని ఫామ్ చేశారు. నలుగురితో కూడిన టీముని ఫామ్ చేశారు. అంటే ఎర్రగంగిరెడ్డి, సునీల్ యాదవ్, మన ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరి, వీళ్ళ నలుగురితో టీము. ఈ టీంని ఎందుకు ఫామ్ చేశారంటే ఈ నలుగురికి కూడా ఏదో ఒక రకమైన ఇష్యూస్ ఉన్నాయి, ఆయన మీద పర్సనల్ గ్రడ్జెస్ ఉన్నాయి. వీడికేమో దస్తగిరికేమో ఇంతకుముందు డ్రైవర్గా ఉన్నప్పుడు అతను మందలించడం, తీసేయడం, దానివల్ల అతనికి కోపం ఉంది. ఎర్రగంగిరెడ్డికేమో తన కొన్ని పంచాయతీలు కలిసి చేస్తే తనకు రావాల్సిన వాటా ఇవ్వలేదని తనకు కోపం ఉంది. తర్వాత సునీల్ యాదవ్కి వాళ్ళ ఉమాశంకర్ రెడ్డికి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఈయన లైంగికంగా వేధించాడని వాళ్ళ కోపం ఉంది. సో ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్యూ ఉంది కాబట్టి వీళ్ళతో ఫామ్ చేసి చంపించారని. మామూలుగా ఎప్పుడైనా ఒక హత్య జరిగితే పోలీసులు ఫస్ట్ మోటివ్ని ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది కోర్టులో. పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా మోటివ్ ఏంటనేది ఎస్టాబ్లిష్ చేయాలి. సో జనరల్గా మోటివ్స్ ఎలా ఉంటాయంటే, ఒకటి రివెంజ్ ఉంటుంది. తనకి గతంలో ఏదైనా హాని చేస్తే వాళ్ళని మనం చంపాలనుకుంటాం, మన డబ్బులు ఎగ్గొట్టడమో లేకపోతే మనకేమన్నా హాని చేసో లేకపోతే మన వాళ్ళని ఎవరన్నా చంపుంటే అది రివెంజ్. రెండవది మర్డర్ ఫర్ గెయిన్ అంటారు. అంటే వీళ్ళని చంపితే మనకి ఉపయోగం ఉంటుంది, అది మెటీరియల్ ఉపయోగం కావచ్చు, లేదా జాబ్ కావచ్చు, పదవి కావచ్చు, ఏదైనా. సో మర్డర్ ఫర్ గెయిన్. ఇప్పుడు ఏంటంటే avinash reddy ఎందుకు చంపుంటాడు ఆయన, ఒకవేళ avinash reddy చంపుంటే అనుకున్నప్పుడు వీళ్ళు ఒక నెరేటివ్ చెప్తున్నారు. ఎవరు, షర్మిల కానీ సునీత కానీ, వీళ్ళు చెప్పే నెరేటివ్ ఏంటంటే అవినాష్ రెడ్డికి ఎంపీ ఇవ్వడం వివేకాకి ఇష్టం లేదు, ఆయన విజయమ్మను కానీ లేకపోతే షర్మిల కానీ లేదా ఆయన స్వయంగా కానీ కంటెస్ట్ చేయాలి ఎంపీగా, అతన్ని తీసుకురావడం ఇష్టం లేదని వీళ్ళు చెప్తున్నారు. అతను ఉంటే అడ్డు కాబట్టి అతన్ని అడ్డు తొలగించుకున్నాడని చెప్తున్నారు. కానీ మామూలుగా ఎవరైనా కామన్ సెన్స్తో పరిశీలిస్తే ఆల్రెడీ అతన్ని అనౌన్స్ చేశాడు జగన్ అవినాష్ రెడ్డిని ఎంపీగా. ఇతను వివేకానంద రెడ్డి avinash reddy తరపున వెళ్ళి క్యాంపెయిన్ కూడా చేస్తున్నాడు ఓట్లేయమని. ఆ రోజు కూడా క్యాంపెయిన్ చేసేసి ఇంటికి వచ్చాడు 11:30కి అలా నైటు. సో ఈయన క్యాంపెయిన్ చేస్తున్నాడు ఒక పక్క ఆల్రెడీ జగన్ అనౌన్స్ చేసేసాడు. ఇప్పుడు వివేకానంద రెడ్డి దాన్ని ఎలా ఆపగలడు? ఎవరు ఇవ్వాలి అవినాష్ రెడ్డికి ఎంపీ? జగనా, వివేకానంద రెడ్డి? జగను. ఎందుకంటే అది Jagan party, Jagan is the supreme. Jagan ఒకసారి డిసైడ్ అయినాక వివేకానంద రెడ్డి ఎలా ఆపుతాడు దాన్ని? మరి అంత ఇష్టం లేకపోతే ఇతను ఎందుకు వెళ్ళి క్యాంపెయిన్ చేస్తున్నాడు? సో ఇతను ఉంటే అవినాష్ రెడ్డికి ఉపయోగం తప్ప, ఎందుకంటే ఇతనికి కొంత పులివెందుల తాలూకాలో చాలా పట్టుంది. ఎవరికి? వివేకానంద రెడ్డికి. ఆయన ఎప్పటి నుంచో లయన్స్ క్లబ్లో ఉన్నప్పటి నుంచి కూడా అక్కడే ఉన్నాడు. ఆయన హోల్ లైఫ్ అంతా కూడా పులివెందుల చుట్టూనే తిరిగింది. కాబట్టి ఆయన వరల్ల ఉపయోగమే తప్ప ఆయన చంపడం వల్ల ఎలక్షన్ ముందు తనకేంటి లాభం అనేది ఎక్కడ ఎస్టాబ్లిష్ కావట్లేదు, మర్డర్ మోటివ్. రెండోది, ఆయన ఈ హంతకులతో టచ్లో ఉన్నట్టుగా సిబిఐ చెప్తున్న గూగుల్ టేక్అవుట్ అవన్నీ కూడా సిబిఐ తేల్చేసింది, అది సరిగ్గా లేదని చెప్పి. సో ఏ రకమైన ఆధారాలను ఇప్పటివరకు ఎస్టాబ్లిష్ చేయలేదు. సో చేయనప్పుడు ఆయన అంత కూడా ఎలా అంటారనేది తెలియదు. అంటే ఇక్కడ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కనిపిస్తాయి. మామూలుగా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తనకి వివేకానంద రెడ్డి తన బ్రదర్ కాబట్టి తనని రాజకీయాల్లోకి తీసుకొచ్చాడు, ఆయనకి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఆయన చనిపోయినాక ఈయన మంత్రి పదవి కోసం ఆశపడి జగన్కి వ్యతిరేకంగా విజయమ్మకి పోటీగా ఆయన నిలబడ్డాడు అక్కడ పులివెందుల్లో. సో అయినా కూడా మళ్ళీ జగన్ చేరదీశాడు ఈయన. నిజానికి తనకి వ్యతిరేకంగా నిలబడిన వాళ్ళతో దూరం అవ్వాలి, కానీ జగన్ చేరదీశాడు. తర్వాత ఏంటంటే ఎప్పుడైనా కూడా నాయకులు మారే కొద్దీ తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మారుతారు. ఇప్పుడు వైఎస్ఆర్తో ఉన్న వాళ్ళందరినీ జగన్ పెట్టుకొని భరించలేడు కదా, వాళ్ళకి ఉన్న ర్యాపో వేరు. ఇప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు, నా ఫ్రెండ్ చనిపోయాడు, వాళ్ళ కొడుక్కి నేను ఫ్రెండ్ అవ్వలేను కదా, ఎందుకంటే వాళ్ళ కొడుకు సర్కిల్ వేరే ఉంటుంది. నేను ఏమన్నా మంచిగా పలకరించగలను, ఎప్పుడైనా ఒక పూట భోజనం నేను పెట్టగలను, లేకపోతే వాళ్ళ ఇంట్లో నేను తినగలను తప్ప అతనికి ఫ్రెండ్ కాలేను, డిపెండబుల్ కాలేను నేను. సో అలాగా జగన్ కూడా తన సర్కిల్ని తను ఏర్పరచుకోవడం మొదలుపెట్టాడు. సో తన భార్య భారతిరెడ్డికి సంబంధించిన బంధువులు వీళ్ళు, ఎవరు? అవినాష్ రెడ్డి. అందుకని ఇతన్ని గ్రూమ్ చేయడం మొదలుపెట్టాడు. రేపు ఢిల్లీలో మనకి ఇతను పనికొస్తాడు లాంగ్ టర్మ్లో ఎంపీగా ఉంటే అని గ్రూమ్ చేసుకుంటూ ఉన్నాడు అతన్ని. సో దీనివల్ల ఏమైంది, ఈ కుటుంబంలో వివేకానంద రెడ్డి అల్లుడికి ఎప్పటి నుంచో రాజకీయ ఆకాంక్షలు ఉన్నాయి, దానివల్ల ఇబ్బంది అయింది ఈ ఫ్యామిలీని పక్కన పెట్టేసరికి. సో అట్లాగే షర్మిలకు కూడా రాజకీయ ఇది ఉంది, దానికి జగన్ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. సో దానివల్ల వచ్చిన ఒక క్లాష్లో నుంచి ఈ హత్య జరిగింది. సో దీన్ని ఇటుపక్క వాళ్ళు షర్మిల వైపు వాళ్ళు కానీ లేదా తెలుగుదేశం వాళ్ళు కానీ ప్రచారం తీసుకొచ్చింది అంటే avinash reddy భాస్కర్ రెడ్డి చంపించాడు. ఈ విషయం భారతిరెడ్డికి జగన్కి తెలుసు, తెలిసే వాళ్ళు కాపాడుతున్నారు. ఇది ఒక వెర్షన్. రెండో వెర్షన్ ఏంటంటే అంటే వైసీపీ వాళ్ళు కానీ వాళ్ళు తీసుకున్నది. ఆల్రెడీ వివేకానంద రెడ్డికి షమీమ్ అనే ఒక ఆమెతో పెళ్ళయింది, ముస్లిం ఆమె. ఆమె స్టోరీ కూడా మనం చెప్పాం చాలాసార్లు. సో వాళ్ళకి షహన్ షా అని ఒక బాబు కూడా ఉన్నాడు. ఆమె కోసం అతను బాబు కోసం బాబుని తన వారసుడిగా తీసుకొస్తాను అని చెప్పి రాజకీయాల్లో తనకి మంచి చదివించాలి, డబ్బులు లేదు. ఎందుకంటే వీళ్ళు ఏం చేశారంటే ఎప్పుడైతే పెళ్ళయిందో ఇతనికి చెక్ పవర్ కూడా తీసేశారని చెప్తున్నారు. పిఏ కృష్ణారెడ్డి కూడా అనేకసార్లు చెప్పారు, నేను ఏమైనా డబ్బులు కావాలంటే రాజశేఖర రెడ్డిని లేదా సౌభాగ్యమ్మని అడగాలి, ఎందుకంటే ఆయన పిఏగా పనిచేస్తున్నాడు కాబట్టి అకౌంట్స్ కూడా ఆయనే చూసుకుంటున్నాడు. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈయన మొత్తం ఆస్తిని ఒక వీలునామా రాశాడు రెండో భార్యకి, కొడుక్కి. అందువల్ల వీలునామాలు తీసుకొచ్చమని వీళ్ళే పంపించారు. సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఈ టీమును పంపించారు. వీళ్ళెళ్ళి వీలునామా తీసుకొని రాకుండా వీళ్ళకి పర్సనల్ గడ్జ్ ఉంది కాబట్టి ఆయన్ని చంపేశారు. ఈ విషయం ఇప్పుడు రాజశేఖర్ రెడ్డికి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి, సునీతకు తెలిసినప్పుడు ఇవన్నీ బయటకు వస్తే మనకి ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే వివేకానంద రెడ్డి రాసిన లెటర్ని దాచిపెట్టమన్నారు, ఫోన్ని కూడా దాచిపెట్టమన్నారు, తాము వచ్చేవరకు ఇవ్వద్దన్నారు. వచ్చినాక వాళ్ళు తీసుకెళ్ళి దాంట్లో ఏవో డిలీట్ చేసేసి ఆ ఫోన్లో ఇచ్చారు అన్న ఒక వెర్షన్. సో ఈ రెండు వెర్షన్లు నమ్మేవాళ్ళు నమ్ముతుంటారు. సో మూడో వాళ్ళు ఏంటంటే అసలు మనకు తెలియనప్పుడు మనం ఎందుకు ఊహించుకోవడం, ఎవరైనా చంపుండొచ్చు, ఈ రెండే విషయాల్ని నమ్మాలనేముంది, వేరే రకంగా అసలు సునీతకి సంబంధం ఉండకపోవచ్చు, జగన్కి సంబంధం ఉండకపోవచ్చు, ఈ నలుగురే చంపుండొచ్చు. ఎందుకంటే ఆ హత్య చూస్తే ప్రొఫెషనల్స్ లాగా చేసినట్టుగా లేదు. ఎందుకంటే అంత బ్లడ్ అది మార్నింగ్ ఎవడన్నా వచ్చి తుడుస్తాడా, వాళ్ళ కంట్రోల్లో ఉంది కదా క్రైమ్ సీను. నైట్ ఎప్పుడో అర్ధరాత్రి చంపారు, మార్నింగ్ వరకు వాళ్ళ కంట్రోల్లో సీన్ ఉన్నప్పుడు అందరూ ఎదురుగా ఎవరైనా హంతకులు వచ్చి బ్లడ్ క్లీన్ చేస్తారా? మార్నింగ్ నైటే కదా క్లీన్ చేసిపోయి దాన్ని హత్య కాదు అన్నట్టుగా చూస్తారుగా. ఓపెన్గా గొడ్డలతో నరకాల్సిన అవసరం, ఆయన దిండుతో మూసుకున్న నలుగురు ఉన్నారు, దిండు మోహిన ఊపిరాకుండా చనిపోతుంది కదా. సో గొడ్డలతో కొట్టి ఆయన మీద ఎక్కి కూర్చొని ఇవంతా వీళ్ళకి ఒక ప్రొఫెషనల్స్ చేస్తున్న హత్యలాగా అది లేదు చూస్తే. నాకున్న ఎక్స్పీరియన్స్ అదే ఎక్స్ నక్సలైట్గా నేను అనేక జంగు పత్రిక వచ్చేది మాకు, దాంట్లో అనేక వీళ్ళు చేసే నక్సలైట్లు చేసే యాక్షన్స్ అంతా కూడా డీటెయిల్గా వచ్చేవి, ఎలా జరుగుతాయి. జనరల్గా ప్రొఫెషనల్ చేస్తే ఏంటంటే క్లీనింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, అంటే ఆధారాలు దొరకకుండా చేయడం అనేది ప్రొఫెషనల్స్లో. సో కంట్రోల్లో ఉంది. పైగా ఎక్కడో 100 మంది మధ్య మనం చంపేసి పారిపోవాలంటే అది వేరే విషయం, ఇది అదేం లేదు, నీట్గా వాళ్ళకి టైం ఉంది, బోల్డ్ టైం. సో ప్రొఫెషనల్స్ చేసినట్టుగా లేదు ఇది, వీళ్ళకే ఏదో గొడవలు ఉండి తాగేసిపోయి ఆయన్ని కొంత గాయపడదాం అనుకొని చంపేసి ఉండొచ్చు, ముందుగా చంపాలనే ప్లాన్ కూడా లేకపోవచ్చు అనే పాసిబిలిటీస్ వైపు కొంతమంది ఆలోచిస్తున్నారు. కానీ ఇది ఏంటంటే ఎవరు చంపారనేది ఇప్పుడు ఎవరికీ అవసరం లేదు. సునీతకి ఈమె కూడా అవసరం లేదు షర్మిలకి. దీన్ని రాజకీయంగా మనకు ఉపయోగపడాలి, లేదా రాజకీయంగా జగన్కి వ్యతిరేకంగా మనం వాడుకోవాలి అనేదే వీళ్ళకుంది. జగన్ కూడా అదే, జగన్కి కూడా నిజానికి జగన్ గవర్నమెంట్ తర్వాత వచ్చింది, జరిగిందేమో తెలుగుదేశం గవర్నమెంట్లో. జగన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు జగన్